నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. మనం గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్చిలో రిలీజ్ చేసిన PIE విద్యా దృక్పథాలు ఈ యొక్క టెక్స్ట్ బుక్ నుండి లెసన్స్ అన్నీ వన్ బై వన్ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు నాలుగో లెసను చట్టాలు హక్కులు ఈ యొక్క లెసన్ గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. ఈ వీడియో ప్రతిదీ కూడా డిఎస్సిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా కంటెంట్ అదే విధంగా చేసాం, మెథడాలజీ కూడా అదే విధంగా చేసాం. ఇప్పుడు PIE చేస్తున్నాం. ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. లెసన్లు చూసినట్టయితే చట్టాలు హక్కులు, ముఖ్యంగా ఇందులో పేర్కొనబడిన చట్టం ఏది అంటే మొట్టమొదట ఉచిత నిర్బంధ విద్యకు బాలల హక్కుల చట్టం. ఉచిత నిర్బంధ విద్యకు బాలల హక్కుల చట్టం ఆర్టీఈ యాక్ట్ రెండు వేల తొమ్మిది అని పేర్కొంటున్నాం. ఈ రెండు వేల తొమ్మిది చట్టంలో దానికి సంబంధించి మొట్టమొదట జాన్ డ్యూయి ఏమన్నారు అంటే తరగతి గది చిన్న మోతాదు సమాజం అన్నారు. జాన్ డ్యూయి తరగతి గది అనేది చిన్న మోతాదు సమాజం అన్నారు. అదేవిధంగా డాక్టర్ డిఎస్ కొటారి ఈయనేమన్నాడు? దేశ భవిష్యత్ అనేది తరగతి గదిలో రూపొందుతుంది. దేశ భవిష్యత్తు తరగతి గదిలో రూపొందుతుంది. ఎక్కడ పేర్కొన్నాడు ఎలా అని అంటే ఎడ్యుకేషన్ అండ్ నేషనల్ డెవలప్మెంట్లో కొటారి పేర్కోవడం జరిగింది. దేశ భవిష్యత్ తరగతి గదిలో రూపొందుతుంది అని ఎడ్యుకేషన్ అండ్ నేషనల్ డెవలప్మెంట్లో కొటారి పేర్కోవడం జరిగింది. ఇక్కడ విద్య, ఈ విద్య ప్రాథమిక హక్కు. దేశంలో పిల్లలందరూ చదువుకోవాలి అని చెప్పి పార్లమెంట్లో ఈ విద్యకు సంబంధించి ఒక చట్టాన్ని ప్రవేశపెట్టారు. ఎప్పుడు ప్రవేశపెట్టారు అంటే ఆగస్టు రెండు వేల తొమ్మిదిలో. ఆగస్టు రెండు వేల తొమ్మిదిలో పార్లమెంటులో చట్టం ప్రవేశపెట్టారు. పిల్లలందరూ కూడా చదువుకోవాలి అని చెప్పేసి విద్యకు సంబంధించి ఒక చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ చట్టం రాష్ట్రపతి ఆమోదం ఎప్పుడు పొందింది అంటే రెండు వేల తొమ్మిది ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల తొమ్మిది ఆగస్టు ఇరవై ఆరున రాష్ట్రపతి ఆమోదం పొందింది. ఇది గెజిట్లో ఎప్పుడు ప్రచురించబడింది అంటే ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల తొమ్మిదిలో ప్రచురించబడింది. మరి ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది అంటే ఏప్రిల్ ఒకటి రెండు వేల పది నుండి అమల్లోకి రావడం జరిగింది. కాబట్టి అప్పటి నుండి భారత ప్రభుత్వం ఈ చట్టాన్ని ఉచిత నిర్బంధ బాలల హక్కుల చట్టంగా పేర్కొంది. ఉచిత నిర్బంధ బాలల హక్కుల చట్టంగా పేర్కొంది. అదే మనం ఈ సబ్ హెడ్డింగ్లో పేర్కొన్న ఆర్టీఈ యాక్ట్ రెండు వేల తొమ్మిది. దీనిలో ముఖ్యంగా షెడ్యూల్స్ అయితే ఒక షెడ్యూల్ ఉంది. అదేవిధంగా సెక్షన్లు అయితే ముప్పై ఎనిమిది సెక్షన్లు ఉన్నాయి. రెండు వేల తొమ్మిది ఆర్టీఈ యాక్ట్లో సెక్షన్లు ఎన్ని అంటే ముప్పై ఎనిమిది, అధ్యాయాలు ఎన్ని అంటే ఏడు అధ్యాయాలు ఉన్నాయి. ఇక్కడ ఒకటో అధ్యాయం దేని గురించి తెలియజేస్తుంది ముఖ్యంగా అంటే ఈ ఒకటో అధ్యాయంలో సంబంధించి నిర్వచనాలు, పరిధి, ఈ యొక్క అంశాలన్నింటినీ కూడా తెలియజేస్తుంది. ఒకటో అధ్యాయంలో ఒకటి రెండు సెక్షన్లు ఉన్నాయి. ఒకటో అధ్యాయంలో ఒకటి రెండు సెక్షన్లు ఉన్నాయి. ఇక్కడ సెక్షన్ వన్ దేన్ని తెలిపి పేర్కొంటుంది అంటే పేరు, పరిధి, ప్రారంభం, వీటిని సెక్షన్ వన్ తెలియజేస్తుంది. పేరేంటి? The right of children free and compulsory education, ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది పేరది. దీని పరిధి ఏంటి అంటే జమ్మూ కాశ్మీర్ మినహాయించి మొత్తం భారతదేశం అంతా కూడా వర్తిస్తుంది. సెక్షన్ వన్ ఈ రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టం అనేది జమ్మూ కాశ్మీర్ మినహాయించి భారతదేశం మొత్తం వర్తిస్తుంది. ప్రారంభం చూసినట్లయితే రెండు వేల పది ఏప్రిల్ ఒకటి నుంచి ఈ యొక్క చట్టం అనేది ప్రారంభించబడింది. కాబట్టి పేరు, పరిధి, ప్రారంభాన్ని గూర్చి తెలిపే సెక్షన్ ఏది అంటే ఒకటి. అదేవిధంగా రెండో సెక్షన్ దేన్ని తెలియజేస్తుంది అంటే నిర్వచనాలను, అర్థాలను తెలియజేస్తుంది. రెండో సెక్షను నిర్వచనాలను, అర్థాన్ని తెలియజేస్తుంది. ఇక్కడ బాలలు అంటే ఎవరు అంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల బాలబాలికలందరూ కూడా బాలలే. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసున్న బాల బాలికలందరూ కూడా బాలలే. తర్వాత ప్రాథమిక విద్య అంటే ఒకటి నుంచి ఎనిమిది తరగతులు. ఫ్రెండ్స్ గమనించండి, రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టం ప్రకారంగా ఇక్కడ ప్రాథమిక విద్య అంటే ఒకటి నుండి ఎనిమిది తరగతులు, ఒకటి నుండి ఎనిమిది తరగతులు. అదేవిధంగా క్యాపిటేషన్ రుసుము అంటే బడి నిర్ధారించిన రుసుము కాకుండా, బడి నిర్ధారించిన రుసుము కాకుండా ఇతర రూపాలలో నిర్ధారించిన ఫీజు ఏదైతే ఉంటుందో ఆ ఫీజును క్యాపిటేషన్ రుసుము అంటారు. ఉదాహరణ ఏంటి అంటే చందాలు, విరాళాలు, వీటిని క్యాపిటేషన్ రుసుము అంటారు. అదేవిధంగా సంబంధిత ప్రభుత్వం, బడి ఏ రాష్ట్రంలో అయితే ఉందో ఆ రాష్ట్ర ప్రభుత్వము లేదా కేంద్ర ప్రభుత్వమే సంబంధిత ప్రభుత్వం అని పేర్కొబడింది. తర్వాత స్థానిక ప్రభుత్వం, నగరపాలక సంస్థ, మున్సిపాలిటీలు, జిల్లా పరిషత్తులు, మండల పరిషత్తులు, గ్రామ పంచాయతీలు వంటి పరిపాలనా సంబంధిత నియంత్రణ సంస్థను ఈ స్థానిక ప్రభుత్వం అనేది సూచిస్తుంది. అదేవిధంగా బడి ప్రాథమిక విద్య అందజేస్తూ ప్రభుత్వం గుర్తింపు పొందినదే బడి.
తర్వాత ప్రతికూల వర్గ బాలలు S C S T B C, S C S T B C విద్యాపరంగా వెనకబడిన వర్గం ఈ ప్రతికూల వర్గ బాలలు అంటే. అదేవిధంగా బలహీన వర్గ బాలలు, వార్షిక ఆదాయము తక్కువగా ఉన్న తల్లిదండ్రుల పిల్లలు, వార్షిక ఆదాయం తక్కువగా ఉన్న తల్లిదండ్రుల పిల్లలనే బలహీన వర్గ బాలలు అంటారు. అదేవిధంగా బాలల హక్కుల సంరక్షణ కమిషన్ రెండు వేల ఐదో సంవత్సరంలో సెక్షన్ మూడు ప్రకారము ఏర్పాటు చేయబడిన కమిషన్ బాలల హక్కుల సంరక్షణ కమిషన్ రెండు వేల ఐదులో సెక్షన్ మూడు ప్రకారం ఏర్పాటు చేయబడిన కమిషన్. తర్వాత ప్రత్యేక వర్గీకరణకు చెందిన పాఠశాల, సైనిక స్కూల్స్, నవోదయ పాఠశాలలను ఈ ప్రత్యేక వర్గీకరణకు చెందిన పాఠశాలలుగా పేర్కోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ నిర్వచనాలను అర్థాలను తెలియజేసే సెక్షన్ ఏది అంటే రెండవ సెక్షను. రెండవ సెక్షను మొదటి అధ్యాయంలో ఒకటి రెండు సెక్షన్లు ఉన్నాయి. తర్వాత రెండవ అధ్యాయం, మొత్తం అధ్యాయాలు ఎన్ని అంటే ఏడు అధ్యాయాలను పేర్కోవడం జరిగింది. ఇక్కడ రెండవ అధ్యాయంలో చూసినట్లయితే ఇక్కడ మూడు నుండి ఐదు సెక్షన్లు ఉన్నాయి. రెండో అధ్యాయంలో సెక్షన్లు మూడు నుండి ఐదు సెక్షన్లు ఉన్నాయి. ఇక్కడ సెక్షన్ మూడు దేన్ని పేర్కొంటుంది? ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల బాలలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య పొందే హక్కు ఉంది అని పేర్కొంటుంది. సెక్షను మూడు, ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల బాలలు ఎవరైతే ఉంటారో వారికి ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య హక్కు పొందే హక్కు ఉందని చెప్పేసి పేర్కోవడం జరిగింది. అంతేకాకుండా పా ఆ ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని రకాల ఫీజులు నిషేధం అని కూడా తెలియజేస్తుంది. తర్వాత సమాన అవకాశాలు సంరక్షణ భాగస్వామ్య చట్టం, సమాన అవకాశాలు సంరక్షణ భాగస్వామ్య చట్టం, ఇందులో ఇది పంతొమ్మిది తొంభై ఆరు సెక్షన్ టూ క్లాజ్ వన్, పంతొమ్మిది తొంభై ఆరు సెక్షన్ టూ క్లాజ్ వన్ ఏమని తెలియజేస్తుంది? ఈ సమాన అవకాశాలు సంరక్షణ భాగస్వామ్య చట్టము అంటే వైకల్యం గల బాలలు ఎవరైతే ఉంటారో ఈ వైకల్యం గల బాలలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య హక్కు పొందే హక్కు, ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య పొందే హక్కు ఉందని తెలుపుతుంది పంతొమ్మిది తొంభై ఆరు సెక్షన్ టూ క్లాజ్ వన్. తర్వాత సెక్షన్ నాలుగు, ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల బాలలు మధ్యలో బడి మానేస్తే వారిని వయసుకు తగిన పాఠశాలలో చేర్చుకోవాలి. ఆ తరగతిలో వయసుకు తగిన తరగతులు చేర్చుకోవాలి. మధ్యలో స్కూల్స్ ఎవరైతే మానేస్తారో ఆ మానేసిన తర్వాత కొంతకాలానికి వీరిని పాఠశాలకు తీసుకువెళ్ళి చేర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి వారికి వయసు తగ్గ తరగతిలోనే వారిని చేర్చుకోవాలి. చేర్చుకోవడమే కాదు, ఆ వయసుకు తగిన తరగతిలో ఆ క్లాసులో ఉన్న బాలలతో సమాన సామర్థ్యాలు సాధించే విధంగా ఈ చేరిన వారికి ప్రత్యేక శిక్షణ ఇవ్వాలి.
ఈ ప్రత్యేక శిక్షణ ఎంతకాలం ఇవ్వాలి అంటే మూడు నెలల నుండి మూడు నెలల నుండి రెండు సంవత్సరాల వరకు ఉండవచ్చు ఈ ప్రత్యేక శిక్షణ అనేది మానివేసిన వారికి. తర్వాత సెక్షన్ ఐదు, పిల్లలు వేరే పాఠశాలలో చేరాలి అనుకుంటే వారు టీసీ కొరకు హెచ్ఎం సంప్రదిస్తారు. వేరే స్కూల్లో ఏ కారణం చేత అయినా కూడా నచ్చకపోతే వారు టీసీ కొరకు హెచ్ఎంని సంప్రదిస్తారు. కాబట్టి హెచ్ఎం లేదా ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో వారు టీసీ ఇవ్వడానికి నిరాకరించరాదు. ఇలా ఏ సెక్షన్ పేర్కొంటుంది అంటే ఐదో సెక్షన్ పేర్కొంటుంది. అంతేకాకుండా బదిలీ ధృవీకరణ పత్రం లేదు అనే సాకుతో పాఠశాల ప్రవేశాన్ని తిరస్కరించకూడదు. హెచ్ఎం అయినా ఇన్ఛార్జ్ అయినా ఎవరైనా కానీ టీసీ లేదు అనే సాకుతో ఇక్కడ స్కూల్లో ప్రవేశించడాన్ని తిరస్కరించరాదు అని చెప్పేసి సెక్షన్ ఐదు పేర్కొంటుంది. తర్వాత అధ్యాయం మూడు. ఫ్రెండ్స్, రేపటి వీడియోలో ఈ యొక్క అంశము మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ఇలా మనం పేర్కోవడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.